హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, మన ఇంట్లో ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, తాంబూలానికి కట్టిస్తారు కదా, అవి అలానే పక్కన పెట్టేస్తూ ఉంటాము. చాలామంది యూజ్ చేయరు. వాటిని మనకు నచ్చినట్టు ఎలా డిజైన్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే ఒక సిల్క్ థ్రెడ్స్ తీసుకోవాలండి. మనకి శారీ మ్యాచింగ్ అయినా డ్రెస్ మ్యాచింగ్ అయినా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. అవి వేసుకునేటప్పుడు బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. ఆ థ్రెడ్ని ట్వంటీ లైన్స్ అయితే తీసుకోవాలండి. ట్వంటీ లైన్స్ తీసుకొని ఇలా లాస్ట్న అన్నీ ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకొని గమ్ అయితే పెట్టుకోవాలి. ఇలా టూ సైడ్స్ గమ్ అయితే పెట్టుకోవాలండి. అటు సైడ్ ఇటు సైడ్ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత ఒక బ్యాంగిల్ తీసుకొని అక్కడ కొంచెం గమ్ అప్లై చేసి ఆ థ్రెడ్ని అయితే పెట్టుకోవాలి. స్టార్టింగ్ గమ్ పెట్టుకుంటే చాలండి, తర్వాత ఎండింగ్లో పెట్టుకుంటే సరిపోతుంది, మధ్యలో పెట్టాల్సిన అవసరం లేదు. అలా టైట్గా చుడుతూ లాస్ట్ వరకు చుట్టుకోవాలండి. ఆ థ్రెడ్ ఎంతవరకు సరిపోతుందో అంతవరకు రౌండ్గా చుట్టి పెట్టుకోవాలండి. తర్వాత ఇంకో ట్వంటీ లైన్స్ తీసుకొని అలానే రౌండ్గా థ్రెడ్ని అయితే చుట్టుకోవాలి బ్యాంగిల్ చుట్టూ. మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలో అన్ని బ్యాంగిల్స్ చుట్టి పెట్టుకోవాలి. తర్వాత వీటిపైన మనకు నచ్చిన డిజైన్స్ అయితే వేసుకోవాలండి. ఈ కుందన్స్ మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి, అలాగే మీషోలో కూడా ఉన్నాయండి. బయట అయితే చాలా కాస్ట్ ఉన్నాయి, నేనైతే మీషోలో తీసుకున్నాను. ఆ వీడియో కూడా పెట్టాను, కావాలంటే మీరు చూడొచ్చు.
ఫస్ట్ అయితే పెద్ద కుందన్స్ పెడదాం అనుకున్నానండి మిడిల్లో, కానీ చిన్నవే బాగా లుక్ వచ్చాయని ఇంకా అవైతే పెట్టేసుకున్నాను. నేను ఎయిట్ bangles అయితే చేసుకున్నానండి. వీటిపైన కుందన్స్ అయితే ఇలా పెట్టుకున్నాను. సైడ్స్కి సిల్వర్ కలర్ బాగుంటుందని ఆ థ్రెడ్ అయితే తీసుకొచ్చి చుట్టానండి. వీటిపైన డిజైన్ కోసం స్టోన్ చైన్ ఉంటుంది కదండి, మార్కెట్లో దొరుకుతుంది. ఇది కూడా చాలా తక్కువ కాస్ట్కి ఉంటుంది, అదైతే తీసుకొచ్చాను. ఆల్రెడీ మెటీరియల్ మొత్తం నా దగ్గర ఉన్నదే అండి, ఎందుకంటే ఇంత ముందు కూడా చాలా చేశాను. ఆ బ్యాంగిల్ మొత్తం గమ్ అయితే పెట్టుకోవాలండి. గమ్ పెట్టుకొని వాటిపైన చైన్ అయితే పెట్టుకోవాలి. వాటిపైన నెమ్మదిగా చైన్ పెట్టుకుంటూ రావాలి. మనకు ఆ పైన డిజైన్ చేయడం చాలా ఈజీ అండి, కాకపోతే ఆ థ్రెడ్ చుట్టడమే కష్టం. thread bangles కొంచెం ఓపిక ఉంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, మనకు నచ్చిన డిజైన్స్లో చేసుకోవచ్చు అండి. బ్యాంగిల్ మొత్తం చైన్ పెట్టాక కరెక్ట్గా చెక్ చేసుకొని లాస్ట్లో కట్ చేసుకోవాలి. ఆ స్టోన్ ఎంతవరకు సరిపోతుందో అంతవరకు కట్ చేసుకోవాలండి. మరి తక్కువ కట్ చేసేయకండి, చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా గమ్తో అయితే అంటించుకోవాలి.
చైన్ అయితే బ్యాంగిల్ పైన కంప్లీట్గా పెట్టాక నేనైతే అది ఎప్పుడు పడిపోకుండా ఉండటానికి సిల్వర్ కలర్ థ్రెడ్ని టూ లైన్స్ తీసేసి దానిపైన రౌండ్గా చుట్టా అండి. ఆ స్టోన్ మధ్యలో గ్యాప్ ఉంది కదా, వాటి మధ్యలోంచి అయితే రౌండ్గా చుట్టాను. ఎందుకంటే ఎప్పుడైనా వాటర్ తగిలినా సరే అది మనకు ఊడిపోకుండా ఉంటుంది. అది కనిపించకుండా ఉండటానికి అందుకే టూ లైన్స్ మాత్రమే తీసుకున్నాను. ఇలా రౌండ్గా అయితే చుట్టుకోవాలండి. లాస్ట్ కొంచెం గమ్ పెట్టి అతికించుకుంటే సరిపోతుంది. చూడటానికి సిల్వర్ కలర్ అయితే చాలా బాగున్నాయండి. అసలు ఇవి చూస్తే ప్లెయిన్ బ్యాంగిల్స్ లాగే అనిపించట్లేదు. మనం ఎవరికైనా చెప్తే కానీ ప్లెయిన్ బ్యాంగిల్స్ అని తెలియదు, అంత బాగున్నాయి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత మంచిగా వస్తాయని. నేను ఇంతకుముందు చాలా thread bangles చేశాను కానీ ఇలా ప్లెయిన్ బ్యాంగిల్స్తో చేయలేదు. బయట thread bangles బ్యాంగిల్స్ ఉంటాయి, వాటితో అయితే చేశాను. చాలా మోడల్స్ చేశాను కానీ ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. సింపుల్గా చాలా నీట్గా ఉన్నాయి. మీ దగ్గర కూడా ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే చాలా మంచిగా వస్తాయి. మన చేతులతో మనం బ్యాంగిల్స్ డిజైన్ చేసుకుంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలాగే thread bangles బయట చాలా కాస్ట్ ఉంటాయండి. అదేదో మనమే టైం చూసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే కామెంట్ చేయండి. ఈ బ్యాంగిల్స్ మీకు ఎలా అనిపించాయో ఏ విషయం కూడా కామెంట్లో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.